హుకుంపేట మండలంలోని రౌండ్ టేబుల్ సమావేశంలో ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షులు టి కృష్ణారావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిల్లో సురేంద్ర పాల్గొని మాట్లాడుతూ హుకుంపేట మండలం మధ్యవలస గ్రామంలో హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ ప్రాతిపదికన ఒప్పందాలు రద్దు చేయాలని ఇరవై ఏడున జరిగే అరణ్య గర్జన సభకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు కె లోకనాథం హాజరవుతున్నట్టు తెలియజేశారు. ఆదివాసీలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అల్లూరి రాజు, అనకాపల్లి, విజయనగరం, మన్యం, పార్వతీపురం జిల్లాలోని ఇరవై పంచాయతీలు రెండు వందల యాభై గ్రామంలో యాభై వేల మంది ఆదివాసీలు జల సమాధి చేస్తున్న హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ ఒప్పందాలను రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలలో చర్చించి రద్దు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఆదివాసీ ప్రాంతాన్ని అదానీ, నవయుగ, బడా కార్పొరేట్ సంస్థలకు అమ్మొద్దు, ఆదివాసీలకు జల సమాధి చేయవద్దని రౌండ్ టేబుల్ సమావేశంలోని వ్యక్తులు డిమాండ్ చేశారు.
ఏడో తేదీన అరకు పార్లమెంటు అసెంబ్లీ అదే ఎమ్మెల్యే గారు ఇరవై ఏడు తారీఖున అక్కడ మహాధర్నా అన్నారు. ఆ ధర్నాన్ని మేము ఆయన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. మీరు అదే ధర్నా వేరే రోజు పెట్టుకోండి, మాకు వేరే రోజు పెట్టుకుంటే మద్దతు సంపూర్ణ మద్దతు ఇస్తామని కోరడం కూడా జరిగింది. వాళ్ళు దాన్ని అంగీకరించారు. కావున ఆ రోజు వర్షం వచ్చినా తుఫాను వచ్చినా మహా అరణ్య గర్జన సభ మాత్రమే జరుగుతుంది. కావున ఈ యొక్క సభను అందరూ వచ్చి జయప్రదం చేసిన మనం చేసుకుని కోరుకున్నాం. జై హింద్.
మేము ఎమ్మెల్యే గారు కానీ అక్కడ ఉన్న వైసీపీ పార్టీ కానీ మేము విన్నవిస్తున్నాం, మీరు మీ జగన్ ఉన్నప్పుడే ఒప్పందాలు జరిగాయి, ఒప్పందాలు రద్దు చేసుకుని ఆదివాసుల దగ్గర మీటింగ్ రావాలి, లేకపోతే మీరు ఆదివాసులు మోసం చేసినట్టే అని చెప్పి ఆదివాసులు అందరూ ప్రశ్నిస్తున్నారు. అందుకే అక్కడ పోరాట కమిటీ కూడా వాళ్ళందరికీ చెప్పింది, ఇరవై ఏడవ తారీఖున మేము గిరిజన సంఘం హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరిగే మీటింగ్ రోజు మీరు ఎట్లా పెడతారని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడుకుని వాళ్ళందరూ వాళ్ళ నోటీసులు కూడా తీసుకెళ్ళడం అనేది జరిగింది.
గిరిజనులు అంటే ఈ ప్రభుత్వానికి చిన్న చూపు. గిరిజనుల భూములు, గిరిజనుల నీరు, గిరిజనుల పంటలు దోచుకునే ప్రయత్నం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. అది వెంటనే విరమించుకోవాలి. విరమించుకోకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టి మా హక్కులు, మా చట్టాలు కాపాడుకునే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఏదైతే మధ్యవలస కేంద్రంగా నిర్మిస్తున్నటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్టు ఇది కేవలం మధ్యవలసకు మాత్రమే కాదు, ఇది ఆదివాసుల మనుగడకే తీవ్ర ప్రమాదం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మధ్యవలస సమస్య ఎంత మాత్రం కాదు, ఇది ఒకటి బై డెబ్బై చట్టాన్ని ఉల్లంఘన జరుగుతుంది. అలాగే గిరిజనులకి ప్రత్యేకంగా ఉన్నటువంటి పీసా చట్టం కానీ అలాగే అటవీ హక్కుల చట్టాన్ని కానీ ఉల్లంఘన జరుగుతుంది. ఇది ఏకపక్షంగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ జీవోల్ని రద్దు చేయాలని చెప్పేసి ఈ అరణ్య గర్జన సభ యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. కాబట్టి గిరిజనులు అన్ని పక్షాల వాళ్ళు పాల్గొని అరణ్య గర్జనను విజయవంతం చేసి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేయడానికి జరుగుతున్నటువంటి ఈ మహాసభను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా మేము మీడియా ద్వారా ప్రజల్ని కోరుకుంటున్నాం, ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ఏకపక్ష నిర్ణయాలతో తీసుకొచ్చినటువంటి జీవోల్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆదివాసుల తీసుకొచ్చేటటువంటి మరి ఆందోళనలకి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది కూడా అని కూడాను ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.